ఇప్పుడు భక్తితో వినండి. భగవద్గీత అధ్యాయం ఆరు భావార్థం. ఒకటి. నిజమైన సన్యాసం. శ్రీకృష్ణుడు అంటున్నాడు, కర్మలను వదిలేయడమే సన్యాసం కాదు. కర్మ ఫలాలపై ఆశను వదిలేయడమే నిజమైన సన్యాసం. మన పని మనం చేయాలి, కాని ఫలితం నా చేతిలో ఉండాలి అనే అహంకారాన్ని విడిచిపెట్టాలి. ఫలాపేక్ష లేకుండా పనిచేసేవాడే నిజమైన యోగి, నిజమైన సన్యాసి. రెండు. మనస్సే మిత్రుడు, మనస్సే శత్రువు. శ్రీకృష్ణుడు అతి ముఖ్యమైన సత్యం చెబుతున్నాడు. మనస్సు అదుపులో ఉంటే అది మనకు మిత్రుడు. మనస్సు అదుపులో లేకపోతే అదే మనకు అతిపెద్ద శత్రువు. మనిషిని పైకి తీసుకెళ్లేది మనస్సే, కింద పడేసేది మనస్సే. అందుకే మనస్సును గెలవడమే నిజమైన విజయం. మూడు. యోగి లక్షణాలు. నిజమైన యోగి ఎలా ఉంటాడో శ్రీకృష్ణుడు వివరిస్తాడు. యోగి సుఖం, దుఃఖం రెండింటినీ సమానంగా చూస్తాడు. మిత్రుడు, శత్రువు అన్న భేదం చేయడు. ప్రశాంతంగా, స్థిరంగా ఉంటాడు. జ్ఞానం, వివేకంతో తృప్తిగా జీవిస్తాడు. బయట పరిస్థితులు ఎలా ఉన్నా లోపల ప్రశాంతత కలిగి ఉండడమే యోగి లక్షణం. నాలుగు. ధ్యానం చేసే విధానం. ఇప్పుడు శ్రీకృష్ణుడు ధ్యానం ఎలా చేయాలో స్పష్టంగా చెబుతున్నాడు. ధ్యానం చేయాలంటే శుభ్రమైన, నిశ్శబ్దమైన ప్రదేశం ఎంచుకోవాలి. నేలపై ఆసనం వేసుకుని కూర్చోవాలి. శరీరం, మెడ, తల నేరుగా ఉంచాలి. కళ్ళు అర్ధంగా మూసుకుని మనస్సును ఒకే లక్ష్యంపై నిలిపి పరమాత్మను స్మరించాలి. ఇలా చేసే ధ్యానం మనకు అంతఃశాంతిని, ఆత్మజ్ఞానాన్ని ఇస్తుంది. ఐదు. సమతుల్య జీవితం. శ్రీకృష్ణుడు చాలా ప్రాక్టికల్గా చెబుతాడు. అతిగా తినేవాడు యోగి కాలేడు. అతిగా నిద్రపోయేవాడు యోగి కాలేడు. అలాగే చాలా తక్కువ తినేవాడు కూడా యోగి కాలేడు. ఆహారం, నిద్ర, పని, విశ్రాంతి అన్నింటిలో సమతుల్యత ఉండాలి. సమతుల్య జీవితం ఉన్నవాడే ధ్యానంలో స్థిరంగా నిలబడగలడు. ఆరు. చంచలమైన మనస్సు నియంత్రణ. అర్జునుడు అంటాడు, కృష్ణ, మనస్సు చాలా చంచలంగా ఉంది. దానిని నియంత్రించడం గాలిని పట్టుకోవడం లాంటిది. శ్రీకృష్ణుడు సమాధానం ఇస్తాడు, అవును అర్జున, మనస్సు కష్టం.
కాని రెండు మార్గాల ద్వారా నియంత్రించవచ్చు: అభ్యాసం, నిరంతర సాధన, వైరాగ్యం, అనవసర ఆసక్తుల త్యాగం. మనస్సు ఎక్కడికి వెళ్ళినా మళ్లీ మెల్లగా తీసుకురావాలి. ఇదే ధ్యాన సాధన. ఏడు. సమస్త భూతాలలో ఆత్మదర్శనం. పరిపక్వమైన యోగి ప్రతి జీవిలో తన ఆత్మనే చూస్తాడు. ఇతరుల దుఃఖాన్ని తన దుఃఖంలా అనుభవిస్తాడు. ద్వేషం, అసూయ లేకుండా జీవిస్తాడు. ఇది పరమాత్మతో ఏకత్వ స్థితి. ఎనిమిది. యోగ సాధన వృధా అవుతుందా? అర్జునుడి సందేహం, ధ్యానం మధ్యలో ఆపేస్తే ఏమవుతుంది? శ్రీకృష్ణుడు భరోసా ఇస్తాడు, యోగ సాధన ఎప్పటికీ వృధా కాదు. ఈ జన్మలో పూర్తి కాకపోతే తదుపరి జన్మలో కొనసాగుతుంది. ఆధ్యాత్మిక ప్రయత్నం ఎప్పటికీ నశించదు. తొమ్మిది. శ్రేష్ఠ యోగి ఎవరు? చివరగా శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, నన్ను భక్తితో, విశ్వాసంతో స్మరించేవాడే అందరిలో శ్రేష్టమైన యోగి. ధ్యానం భక్తి పరమసిద్ధి. కన్క్లూజన్. ధ్యాన యోగం మనకు ఒకటే సందేశం ఇస్తుంది: మనస్సును నియంత్రించు, సమతుల్య జీవితం గడపు, భగవంతుని స్మరించు, శాంతిని పొందు. ఇదే భగవద్గీత ఆరవ అధ్యాయం సారం. Thanks for watching.